సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ తల్లి అంజనా దేవికి తీవ్ర అస్తవ్యస్తకు గురైనారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈమె అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నేపథ్యంలో వెంటనే తనని హాస్పిటల్కు తరలించినట్లు సమాచారం. ఇలా అంజనాదేవి అనారోగ్య పరిస్థితి బాగాలేదని కేబినెట్ సమావేశంలో ఉన్న పవన్ కళ్యాణ్కు సమాచారం అందడంతో పవన్ కళ్యాణ్ కేబినెట్ మీటింగ్ కూడా వదిలి హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరినట్లు సమాచారం వినపడుతూ ఉంది. ఇక నేడు చంద్రబాబు నాయుడు సమక్షంలో ఏపీ కేబినెట్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సమావేశంలో పాల్గొనడానికి ముందుగానే పవన్ కళ్యాణ్ తల్లి అస్తవ్యస్తకు గురయ్యారట. ఆయన కుటుంబ సభ్యులు సమాచారం అందజేశారట. దీంతో చంద్రబాబు నాయుడుకు అసలు విషయం చెప్పి పవన్ కళ్యాణ్ హైదరాబాదు బయలుదేరారని తెలుస్తూ ఉంది. అయితే అంజనా దేవికి ఏం జరిగింది, ప్రస్తుతం తన పరిస్థితి ఎలా ఉందన్న విషయాలు తెలియాల్సి ఉంది. గతంలో కూడా ఈమె ఇలాంటి అనారోగ్య సమస్యలకు గురి కావడంతో పెద్ద ఎత్తున అభిమానులందరూ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే తనకు ఎలాంటి ప్రమాదం లేదని, కేవలం సాధారణ హెల్త్ చెకప్ కోసం మాత్రమే హాస్పిటల్కు తీసుకొచ్చినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మరోసారి కూడా ఆమె అస్తవ్యస్తకు గురయ్యారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో అభిమానులు కాస్త ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక అంజనాదేవికి ఇద్దరు కుమార్తెలతో పాటు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కొడుకులన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా అంజనాదేవికి అస్తవ్యస్తకు గురి కావడంతో ఈ యొక్క విషయం తెలిసిన వెంటనే power star Pawan Kalyan AP cabinet meeting కూడా వదిలి హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరినట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.